ఏపీలో మొన్న 17వ తారీఖు సంధి 10వ తరగతి పరీక్షలు చాలైన ముచ్చట అందరికీ ఏరుకున్నదే కదా. ఇక అది చూసినాక మన తెలంగాణ జనాలు కూడా మా పొలగాళ్లకు ఎప్పుడు చాలైతాయో అని అనుకుర్రు. కానీ అట్లిట్లా ఈ 21 తారీఖు సంధి మన తన కూడా 10వ తరగతి పరీక్షలు చాలు కాబోతున్నాయి. మరి షిమాంట పెద్ద పరీక్షలు రాయబోతున్న పొలగాండ్లకు అధికారులు ఏం జాగ్రత్తలు చెప్తుర్రు, పరీక్షలకు ఎసొంటి సవలతులు చేస్తుర్రో ఒక్కసారి పురాగా పోయి అరుసుకుని వద్దాం పారి. మార్చి 21 తారీఖు సంధి తెలంగాణలో 10వ తరగతి పరీక్షలు చాలైతున్నాయి. మొత్తం 5,09,000 పైన విద్యార్థులు, 2650 పరీక్షా సెంటర్లు. రాష్ట్రమంతా పరీక్ష పొద్దున 9:30కు చాలైతది, మధ్యాహ్నం 12:30కు ఓడిచిపోతది. కాబట్టి అందరూ టైంకు వచ్చేటట్లు తయారుగాన్రి అని చదువుల శాఖోలు చెప్పుకొచ్చిర్రు. ఇక గీ పరీక్షలల్లా ప్యాడు, పెన్నులు, పెన్సిలు, స్కేళ్లు, రబ్బరు, కంపాసు గిసొంటివి మాత్రమే కొంచెం పోవాలి. గడియారాలు, ఫోన్లు, ఇయర్ ఫోన్లు అసొంటి ఏవి కూడా పర్మిషన్ లేవు. మొత్తం 28,000 మంది పంతులను పెట్టి పరీక్ష రాపిద్దామని చూస్తున్న సర్కారు దొంగ షీటీలు కొడుతున్నోళ్ళను పట్టుకునే దానికి స్క్వాడ్లను కూడా అంతే గట్టిగా పెడుతుంది. పరీక్షా సెంటర్ల కాడ 144 సెక్షన్ అమలు చేస్తున్న అధికారులు దగ్గర పట్లున్న జిరాక్స్ షాప్లను బంద్ చేయాలని ఇప్పటికే ఆర్డర్ వేసిర్రు. ఇంకో ముచ్చటేంటిదంటే ఆన్సర్ షీట్ మీద పేరు, హాల్ టికెట్ నెంబరు, ఇంకా సంతకం అసొంటి ఏం రాయొద్దట. ఎక్స్ట్రా షీట్ కూడా ఏం ఉండొద్దట. మొదలిచ్చిన ఆన్సర్ బుక్లెట్ ఇంకా OMR షీట్ల మీదనే జవాబులు రాయాలి. అంతేకాదు సారు క్వశ్చన్ పేపర్ ఇచ్చిన ఎమ్మటే దాని మీద మీ మీ హాల్ టికెట్ నెంబర్ రాయాలి అని చెప్పుకొచ్చిర్రు. కాబట్టి తీరా పరీక్ష రోజే ఆగమాగం ఊరికి చూసుకోకుండా ఒకరోజు ముందే పోయి సెంటర్ ఏడబడ్డది, ఏ రూమ్ లో మీ నెంబర్ ఉన్నదని మొత్తం ఎంకులాడుకోర్రి. పట్నంలో ఉండేటోళ్లకు ట్రాఫిక్ తిప్పలు ఉంటది కాబట్టి 8 గంటలకే వెళ్ళేటట్లు చూసుకోర్రి, మీకే మంచిది. ఇంకో ముచ్చట ఏంటిదంటే ఈసారి ఒక్క నిమిషం రూల్ పీకేసి 5 నిమిషాల గ్రేస్ టైం ఇచ్చిర్రు. కాబట్టి ఇంకో 5 నిమిషాలు ఉందిలే అని లాపర్వా చేయకుండా టైంకు పోర్రి. అది కూడా దాటిందంటే పరీక్ష ఉష్పటాక్ అవుతుంది, ఆ టైంకి ఆగం అవుతారు. చూసుకోర్రి మరి ఏం చెప్తున్నా.